ఇక్కడికి వచ్చిన తర్వాత కామేశ్వరమ్మ గారు ఇక్కడ ఉన్నారు, ఇలా ఉన్నారు అని చెప్పి తెలుసుకొని తనే అండి మా గురువు.
ఎవరు కామేశ్వరమ్మ అంటే? మీ గురువు. ఒకసారి
ఆ సమయంలో ఏంటంటే అదే పదునుగా తీసుకొని వాడు టార్చర్ చేయడం మొదలవుతుంది.
ఓకే.
నేను లేకుంటే ఇది బతకలేదు. సో అప్పుడు మేము ఏం చేస్తాం?
ఇచ్చినంత తీసుకోరు, అదే విధంగా బట్టలు ఇప్పి చూపించడం అలాంటి చర్యలు కూడా చేపడతారు కాబట్టి వాళ్ళంటే మాకు అసహ్యం అని అంటున్నారు. దాన్ని మీరు
అతను అబ్బాయి లాగానే ఉన్నాడు అని క్వశ్చన్ చేసినప్పుడు మాత్రమే నా జెండర్ ని నేను వ్యక్తపరచుకోవడానికి మాత్రమే మేము గుడ్డలు.
జనరల్ గా వయసుకు వచ్చిన ఆడపిల్లల్లో గానీ మగ పిల్లల్లో గానీ కొన్ని కోరికలు అనేటివి ఉంటాయి physically. What about you all? మీకు ఆ సందర్భంలో ఎలా అసలు
అమ్మ అని పిలుస్తారు, అక్క అని పిలుస్తారు, అమ్మ అని పిలుస్తారు.
అమ్మ అని పిలుస్తారు, అక్క అని పిలుస్తారు?
సరే నేను చచ్చేదాకా నీకు తోడు ఉంటాను, నాకు తోడుండు, పెళ్ళి అయితే వద్దమ్మా, పెళ్లి చేసుకుంటే మాత్రం భార్య నీతోటి ఉంటుంది, నేనైతే వెళ్ళిపోతా అని చెప్పినాడు. ఎంతవరకు అని సైగ చేసినాడు, అమ్మ అని దండం పెడతారు.
ఓకే.
సో కమ్యూనిటీ అంతా ఇంతే.
అప్పుడే మా పేరెంట్కి మా గురువుగారు ఫోన్ చేశారు. చేసి అన్నారు కదంటే పర్లేదు చచ్చినా బ్రతికినా వాడు నా కొడుకులా నేను చూసుకుంటానని చెప్పేసి మా గురువుగారు తీసుకెళ్ళి మాకు అందరి ఫోటోలను చూసి దేవుడు అని అంటారు. మా పాయింట్ ఆఫ్ వ్యూలో మా గురువు గారు మాకు దేవుడు. ఒక తల్లిదండ్రులు అందరూ వదిలేశారు కానీ వారు మాత్రం మాకు దేవుడు అక్క.
ఈ అమ్మాయికి వచ్చిన సందర్భము ఏ ట్రాన్స్ మహిళకి రావద్దని నేను భగవంతుని ప్రతిరోజు కోరుకుంటున్నాను.
ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానివ్వండి, లేదంటే గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఎలాంటి సపోర్ట్ దొరుకుతుంది మీకు?
మా ఇంతవరకు మా గోదావరి కమ్యూనిటీలో మేడం అలాంటి సిచ్యువేషన్ మాకు రాలేదు.
అది
మేము ఇట్లా గుడ్డలు ఇప్పడం కానీ, ఇట్లా తాళతప్పలు కొట్టడం కానీ, మేము ఇట్లా మిస్బిహేవియర్ చేసినాం, వాళ్ళు మమ్మల్ని మిస్బిహేవియర్, అలాంటి సమయం మాత్రం సర్జరీ అంటే మేడం ఒక ప్రాణంతో చెలగాటం ఆడినట్టు.
ఈమె అసలు అమ్మాయి కంటే చాలా అందంగా ఉంది, ఈ అమ్మాయితో ఒక రాత్రి గడిపితే చాలు. ఒక అమ్మాయిని తన జీవితంలోకి ఎలా తీసుకెళ్తే వాళ్ళ ఫ్యామిలీ ముందు నిలబెడతాడో ఆ విధంగా నన్ను తీసుకెళ్లి వాళ్ళ ఫ్యామిలీ ముందు నిలబెట్టినప్పుడు మాత్రమే నేను అబ్బాయిని ప్రేమను యాక్సెప్ట్ చేసి నేను.
ఎగ్జాక్ట్లీ. ఎలా అంటే మరి మీకు పిల్లలు పుట్టేది. హాయ్ హలో నమస్తే, నేను మీ Sneha. Welcome to village TV తీరొక ముచ్చట. ఈ రోజు మన తీరొక ముచ్చట్లో అయితే ఒక మంచి టాపిక్ తో మీ ముందటకైతే వచ్చాను. అదేంటి అంటే ట్రాన్స్జెండర్స్ యొక్క లైఫ్ స్టైల్. చాలా మంది సమాజంలో అందరం సరి సమానత్వమే, మనుషులంతా కూడా సమానమే అని చెప్తూ కూడా ఈ ట్రాన్స్జెండర్స్ కనబడగానే చీదరింపులు, అవమానం చేయడం ఇలాంటివి చేస్తుంటారు కదా. మరి ఇలాంటి క్రమంలో వీళ్ళ సైడ్ నుంచి వీళ్ళ యొక్క ఇంటర్నల్ ఫీలింగ్, వాళ్ళ భావన, వాళ్ళ అనుభవాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేది కూడా ఒకసారి చూద్దాం పదండి వాళ్ళ మాటల్లో.
తలంబురాల బియ్యము తెచ్చి ఘనమైన మా వాడలు తిరిగిన గౌరీదేవి పెళ్ళాడగరా సతిరాగి ఊరేగి రావయ్యా.
సో ఒక్కసారి ఇవాళ మన Village Tv ఛానల్లో మీ అందరి యోగక్షేమాలు ఎలా ఉన్నాయి, అసలు మీ లైఫ్ స్టైల్ ఎలా నడుస్తుంది, ఇప్పుడు మీరు చేస్తున్న వృత్తి ఏంటి, మీ అనుభవాలు ఏంటి, సమాజంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు, సమస్యలు ఎలా ఉన్నాయి అనే అన్ని విషయాలు కూడా మన ఛానల్ ద్వారా చూపిద్దాం అనేసి వచ్చినాం ఇవాళ. సో ఒక్కసారి ముందుగా మీ పరిచయం.
అందరికీ నమస్కారం. నా పేరు కావ్య నాంపల్లి. మాది గోదావరిఖని ప్రాపర్, పుట్టి పెరిగిందంతా మాది గోదావరిఖని.
ఓకే.
గత 15-16 సంవత్సరాలుగా నేను ట్రాన్స్ గా మారాను.
ఓకే.
నేను అప్పటి నుంచి వెళ్ళి ఇక్కడ గోదావరిఖనిలో అప్పుడు మాకు ఇంత కమ్యూనికేషన్ లేదు, ఇంత లేకుండే మాకు. ఇక్కడ మా ఫీలింగ్స్ ఇక్కడ అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు లేకుండా, ఇంట్లో చెప్పకుండా చేయకుండా దొంగ రాత్రి ట్రైన్ ఎక్కి మేము వెళ్ళిపోయాము, ఢిల్లీ వెళ్ళిపోయాము. అక్కడ ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయాము.
ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయారు.
ఢిల్లీలో ఒక ఆమె మాకు తెలుసు అన్నమాట. అక్కడ కొన్ని రోజులు జీవనాధారం చేసుకుంటూ ఉన్నాము. చాలా చాలా ఇబ్బందులు అంటే ఇంకా అది చెప్పుకోలేను. హెల్త్ ఇష్యూస్ అని, దానికి చూసుకున్న వాళ్ళు ఎవ్వరు లేక, పట్టించుకున్న వాళ్ళు ఎవ్వరు లేక, తర్వాత అక్కడి నుంచి వెళ్ళి మేము గోదావరిఖనికి వస్తూ పోతూ ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత కామేశ్వరమ్మ గారు ఇక్కడ ఉన్నారు, ఇలా ఉన్నారు అని చెప్పి తెలుసుకొని, తనే అండి మా గురువు.
ఎవరు కామేశ్వరమ్మ అంటే? మీ గురువు. ఒకసారి పిలవండి గురువు గారు.
మా గురువు కామేశ్వరి గారు ఒక మమ్మల్ని తల్లి తండ్రి కన్నారు మాత్రమే. మా జీవనాధారం అంతా తనతోటే.
నమస్తే అమ్మా.
నా మంచి నా చెడు, ఈ రోజు నేను చీర కట్టుకొని గోదావరిఖనిలో బ్రతుకుతున్నాను అని అంటే తన
అంతే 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 అంతే.
దాంతో ఈమె అండి తను మా గురువు గారు కామేశ్వరి గారు.
ఇప్పుడు గోదావరిఖని వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు?
నేను గోదావరిఖనికి వచ్చి ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల నుంచి వెళ్ళి నేను వారితో ఉంటున్నాను.
మీ కుటుంబ సభ్యులంతా ఎక్కడ ఉన్నారు?
మా కుటుంబ సభ్యులంతా గోదావరిఖని అండి.
ఓకే,
కాకపోతే వాళ్ళతో ఉండను, నేను ఇండివిజువల్ గా రెంట్కుంటాను.
సపరేట్ గా ఉన్నారు. ఇప్పటికీ కలిసిపోలేదా మీరంతా కూడా?
ఇప్పుడు తను తీసుకెళ్లి మా వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చారు.
ఓకే.
తను చేసిన తప్పేంటిది అలా ఇలా అని చెప్పి అందరినీ కౌన్సిలింగ్ ఇచ్చారు. అంటే వాడు చేసిన తప్పేంటి, వాళ్ళ రాత ఇలా ఉంది, దానికి ఎవరేం చేస్తారు, ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మీ ప్రేమ కోసం ఎదురు చూస్తుండు, ఇంకా ఎన్ని సంవత్సరాలు వాడిని ఇట్లా బాధ పెడతారు, అట్లా ఇట్లా, సమాజం మారింది, మీరు మారాలి అట్లా అని చెప్పి మా అమ్మ వాళ్ళతోటి, మా మామయ్య వాళ్ళతోటి, మా ఫ్యామిలీ అందరితోటి.
ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు అందరూ ఉన్నారా?
ఇప్పుడు ఓకే అండి.
మరి సరే, ఓకే. ఇదంతా కుటుంబ నేపథ్యం అంతా అట్లా ఉంటే సమాజం పట్ల ఎట్లా ఉంది దృష్టి వాళ్ళ విషయంలో, మీ పట్ల?
ఫస్ట్ మేము ఫస్ట్ లో ఉన్నప్పటికీ ఇప్పటికి చాలా తేడా వచ్చింది.
ఓకే.
వివక్షత వాళ్ళు చూసే అలా చూపుతోటే సగం ప్రాణం పోయేది, అలాంటి చూపు చూసేది. కానీ అప్పటికి ఇప్పటికి అప్పుడు ఇప్పుడు ఇంకా చాలా బాగుంది.
ఓకే.
రిసీవింగ్ మా కట్టు, మా బొట్టు, మా విధానం.
ఓకే. అంటే ఇప్పుడు మిమ్మల్ని ఏమని పిలుస్తున్నారు?
అమ్మ అని పిలుస్తారు, అక్క అని పిలుస్తారు, అమ్మ అని పిలుస్తారు, అక్క అని పిలుస్తారు, ఆంటీ అని పిలుస్తారు.
అమ్మ అని పిలుస్తారు, అక్క అని పిలుస్తారు.
మేము ఇంటి దగ్గర ఉంటాము, వాళ్ళ అక్క అని పిలుస్తారు.
ఇప్పుడు ఇదివరకు గతంలో ఉన్నటువంటి చీదరింపులు గాని అవమానించడం అలాంటివి?
చాలా వరకు తక్కువైంది, చాలా వరకు 90% తక్కువైపోయింది.
ఓకే.
ఎందుకు? మన విధానము, మన నడవడిక ఎలా ఉంటుందో మనం చేసే పద్ధతిని బట్టి వాళ్ళు కూడా రిసీవ్ చేసుకుంటారని చెప్పి తర్వాత అనిపించింది.
ఓకే.
ఇప్పుడు మా కట్టుబొట్టు, మా ప్రతిదీ బాగుంది.
ఓకే.
వాటిలో వాళ్ళు కూడా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు.
నిజంగా చాలా అందంగా ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా చాలా అందంగా ఉన్నారు. రాగానే చూసి నేను షాక్ అయ్యాను. చాలా బ్యూటిఫుల్ గా, అంటే నిజంగా అమ్మాయిలు తయారయ్యేది ఎందుకంటే చాలా అందంగా కూడా రెడీ అయ్యారని చెప్పొచ్చు. ఒకసారి ఇప్పుడు గురువుతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి మీ అనుభవాలు, అసలు మీరు ఏ వయసు నుంచి మీ అనుభవం మొదలైంది ఈ కోణంలో? అట్లాంటి క్రమంలో ఇంతమందిని మీ వెనక మీరు ఒక గురువుగా ఉండే వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిని ఇస్తున్నారు కదా.
నేను 6th class చదువుకున్నప్పుడే నా జీవనం స్టార్ట్ అయింది.
ఓకే.
ఇంట్లో ఊడడం, ముగ్గులు వేయడము, మా అమ్మ కూలి పని పోయేసరికి అబ్బాయిగా ఉండి నేను నెక్కరేసుకున్నప్పుడే మా ఇంట్లో పని అంతా నేనే చేసేది.
సో అంటే అబ్బాయిగా ఉండి, ఓకే.
అప్పటి నుండే నేను ఊడవడము, చల్లడము అలాంటివి జరిగేది. మేము చాలా కష్టాలు పడ్డాము. ఇంకా నా నాన్న లేడు కదా, ఎవరు లేరు కదా, పెళ్లి చేస్తా అంటే మా అమ్మతో ఒకటే అన్న, నీకు కావాల్సింది నాకు వచ్చే భార్యనా నేనా అని అడిగాను. నువ్వే కావాలి బిడ్డ అంది. సరే నేను చచ్చేదాకా నీకు తోడు ఉంటా, నువ్వు నాకు తోడుండు, పెళ్ళి అయితే వద్దమ్మా, పెళ్లి చేసుకుంటే మాత్రం భార్య నీతోటి ఉంటుంది, నేనైతే వెళ్ళిపోతా అని చెప్పిన డైరెక్ట్.
ఓకే.
చెప్పడంతో ఇక పెద్ద మనుషుల సమక్షంలో వాడు ఇష్టం వచ్చినట్టు ఉంటా అంటుండే కదా, ఉండని, ఎందుకు మళ్ళీ కొడుకుని దూరం చేసుకుంటావా అంటే సరే ఇక అదే మాట మీద ఉన్నారు. అదే మాట మీద ట్రాన్స్ ఉమెన్గా మారిపోయాను టోటల్గా. ఇక ఇంకా గురుస్థానం అంటే ఈ నలుగురు కలిసి నాకు ఇచ్చే విలువను బట్టి నేను గురువుని అయ్యాను, నాకు నేనుగా కాదు, వాళ్ళు ఇచ్చే సపోర్ట్తో నేను గురువు అయ్యాను. ఏదైనా నా పిల్లల సపోర్ట్తోనే చేయగలుగుతాను.
చేయగలుగుతున్నారు. ఈ 15 years లో మీకు ఒక గట్టి అనుభవం ఏదైనా ఎదురైందా?
ఎదురైంది. చుట్టాల ఇంటికి వెళ్ళినా నేను శారీ మీద, ఎవరో బయట సమాజం కాదు అసలు, ఇంకా మా రక్త సంబంధకులే, మా మేనమామ వాళ్ళే. వెళ్తే బావా ఎందుకు ఇట్లా వచ్చినావు, ఎప్పట్లాగా ప్యాంట్ షర్ట్ వేసుకొని వస్తే అయిపోదా అన్నాడు. <laughs> నేను ఉండన్నా, ఒరే నేను ఈ రోజు ఈ చీర కట్టుకున్నా కాబట్టికనే ఇట్లా వెలుగు వెలుగుతున్నా, నాకు తినడానికి తిండికి లేకుండా కట్టుకోవడానికి బట్ట లేకుండే, మిమ్మల్ని అయినా వదులుకుంటా కానీ ఇది వదులుకోను, మా వాళ్ళు కావాలి నాకు ఈ చీర కావాలి, సరే వెళ్తున్నా అని చెప్పి బయటకు వచ్చేసిన.
ఓకే. అప్పుడు వాళ్ళు కూడా మీ పేదరికంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఆదుకున్న వాళ్ళు.
అసలు ఆదుకుండు కాదు, మా ఇంటి ముందుకు రాలే. ఎవరైతే మా ఇంటి ముందుకు రాకుండా ఎవరైతే మాతో మాట్లాడకుండా ఉన్నారో ఈ రోజున ప్రతి ఒక్కరు నాకు ఫోన్ చేస్తారు, రా మా ఇంటికి రా బిడ్డ, మా ఇంటికి రా అల్లుడా, మా ఇంటికి రా కొడుకా అని.
ఓకే. సో ఎట్లా ఉందంటే సమాజం ఇప్పుడు చూసే విధానం ఎట్లా ఉంది మీ పట్ల?
ఏదైనా మన కట్టుబాట్లు బట్టి సమాజం రిసీవ్ చేసుకుంటది, మన బిహేవియర్ని బట్టి ఎదుటోళ్ళు స్పందిస్తారు.
ఓకే.
ఏరా అంటే ఏంది అంటారు, ఏంది అంటారు, ఒరే అంటే ఏంది అంటారు, అక్క అంటే తమ్ముడు అంటారు.
అంతే, మనం మాట్లాడే విధానాన్ని బట్టి.
అదే కదా.
అంతే.
సో నేను బాగా బిహేవ్ చేసిన మా ట్రాన్స్ కమ్యూనిటీలో నేను గమనించింది ఏంది అంటే, ఫస్ట్ కొంచెం మనలో మార్పు వస్తే బాగుంటుందేమో అనుకొని మన విధానంలో దారమ్మడి పోతుంటే దండం పెట్టడం కానీ, పెద్దవాళ్ళు కనిపించినప్పుడు చిన్నవాళ్ళు కనిపించినప్పుడు బాగున్నామని అని అనడం కానీ, తర్వాత మన కొట్టు బొట్టు చూసి ప్రతి ఒక్కరు ఏమంటారు, నిన్ను చూస్తే నాకు అమ్మవారిలాగానే కనిపిస్తారమ్మా అంటారు.
అవును.
ఇంతవరకు అని సైగ చేసినాడు అమ్మ అని దండం పెడతారు.
ఓకే,
నా జీవితానికి ఇదే చాలు, ఇదే గొప్పతనం అని చాలా గొప్పగా ఫీల్ అవుతా నేను.
సూపర్ సూపర్. ఒకసారి
నిజంగా మంచి ప్రవర్తనగా వెళ్తారు, మంచి ప్రవర్తనగా వస్తారు. ఏదైనా పెళ్లికి వెళ్ళినా కూడా తాళీలు తప్పట్లు కొట్టుకుంటా గుడ్డలు లేపుకుంటా చేతులు లేదు. మేము స్టేజ్ ఎక్కినామంటే ఎత్తిన చేతులు దించము. ప్లస్ వాళ్ళు ఏమి ఇస్తారో మాకు సరిపోకుంటే అయ్యా దండం పెడతాం, మాకు కడుపు ఆకలి అవుతుంది, ఇంకో రూపాయి కలిపి అని అడుగుతాం. కానీ తాళీలు తప్పట్లు కొట్టిన అదైతారో ఇదైతారో ఇంతవరకు మా చరిత్రలో మేము గోరఖంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం, మా వేడుకుంటున్నాం దేవుణ్ణి.
అర్థం చేసుకుంటారు, త్వరలో అది కూడా సక్సెస్ అవుతుంది తప్పకుండా. సో అట్లనే మన ప్రాంతంలో ఇట్లా అనుకూలత ఉంది, అది మీరు తెచ్చుకున్నటువంటి ఒక సక్సెస్. తర్వాత కొన్ని ప్రాంతాలలో చూస్తే చాలా మట్టుకి కూడా చీదరింపులు, నిన్న మొన్న కూడా కొన్ని ఇష్యూస్ జరిగిన సంఘటనలు మనం చూసాం కదా. అంటే లైక్ పోలీస్ స్టేషన్ లో కానివ్వండి, బయట వాళ్ళకు వాళ్ళు గొడవలు పెట్టుకున్న సంఘటనలు కానివ్వండి, కొంతమంది లవ్ ఫెయిల్యూర్స్ విషయాలలో కొన్ని బయటపడడం కానివ్వండి.
ఇంకా లవ్ ఫెయిల్యూర్ విషయానికి వస్తే మేము ఒక్కసారి ప్రేమిస్తే చచ్చిపోయేదాకా వాళ్ళే అనుకుంటాం కదా. ఆ సమయంలో ఏంటంటే అదే పదునుగా తీసుకొని వాడు టార్చర్ చేయడం మొదలవుతుంది.
ఓకే
నేను లేకుంటే ఇది బతకలేదు. సో అప్పుడు మేము ఏం చేస్తామంటే ఏదైనా ఆశ చూపిస్తే ఉంటాడు ఏమో డబ్బు పెట్టడం మొదలు పెడతాం, 10 రూపాయల నుంచి లక్షల దాకా.
ఓకే, చాలా
చాలా వరకు ఈ లవ్ విషయానికి వస్తే లాస్ అయ్యేది ట్రాన్స్ కమ్యూనిటీ అండి, అబ్బాయి అయితే కాదు.
ఓకే. ఇప్పుడు ఇంకొక విషయం, వృత్తిపరంగా ఇప్పుడు మీరంతా ఏం చేస్తుంటారు జనరల్ గా?
మేము పెళ్ళిళ్ళకి వెళ్తాము, ప్లస్ గృహప్రవేశ శుభకార్యాలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడ మేము ప్రత్యక్షం అయిపోతాం.
శుభకార్యం.
మేము తెచ్చుకున్న డబ్బు విషయానికి వస్తే మాత్రం సరి సమానంగా ఉంటాం, అది రూపాయి కానివ్వండి.
కొన్ని చోట్ల డిమాండ్ కూడా చేస్తా ఉంటారు కదా.
చాలా చేస్తారు. వాళ్ళు ఏమి ఇస్తారో తీసుకొని ఇక దయాదండం అని అడుక్కోవడమే, నో డిమాండ్.
ఓకే, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుంటారు. సో అదే ఇప్పుడు సమాజంలో చాలా మంది వ్యక్తులు కొంతమంది వాళ్ళ అభిప్రాయాలు అడిగినప్పుడు మీ పట్ల మీ విషయంలో అడిగితే ఏమంటారంటే వాళ్ళు డిమాండ్ చేస్తారు, ఇచ్చినంత తీసుకోరు, అదే విధంగా బట్టలు ఇప్పి చూపించడం అలాంటి చర్యలు కూడా చేపడతారు కాబట్టి వాళ్ళంటే మాకు అసహ్యం అని అంటున్నారు. దాన్ని మీరు ఏ కోణంలో చూస్తారు?
బట్టలు ఇప్పి చూపిస్తున్నారు కదా సమాజం మమ్మల్ని అనేది. మొగోన్లాగా మీసం తిప్పలేము, ఆడదానిలాగా కొంగు నడుము చుట్టలేము, చికేసుకొని ఉరకలేము.
ఓకే,
మొదటి నుంచి మా తాతలు మా ముత్తాతలు మా పెద్దోళ్ళ దగ్గర నుంచి మాకు ఇదొకటి తాళి కొట్టడము, రెండవది గుడ్డలు లేపడం.
అని ప్రశ్నించినప్పుడు మాత్రమే మేము గుడ్డలు ఎందుకు లేబడతాము అంటే, ఎదుటి వ్యక్తి మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, మా జెండర్ ని క్వశ్చన్ చేస్తారు.
ఏమంటారు?
అతను అబ్బాయి, అతను అబ్బాయి లాగానే ఉన్నాడు అని క్వశ్చన్ చేసినప్పుడు మాత్రమే నా జెండర్ ని నేను వ్యక్తపరచుకోవడానికి మాత్రమే మేము గుడ్డలు లేపాల్సి ఉంటుంది.
Very good. అంటే కామెంట్ చేస్తున్నారు నువ్వేంటి అని,
కామెంట్ చేస్తాడు, అతను అబ్బాయి, అతను అబ్బాయి లాగానే, అతను అబ్బాయి ఉన్నాడు, అబ్బాయి ఉండి చీర కట్టుకున్నాడు అన్నప్పుడే డబ్బులు వసూలు చేస్తారు.
అంటే ఇట్లా కదా, అంటే నువ్వు మొగోడివే కానీ శారీ కట్టుకుని వచ్చావు.
మొగోడివి అన్నప్పుడు ఒక transgender నేను ఎలా చూపెట్టుకోవాలి? అమ్మాయిలాగా నేను ఏమైనా చేయాలా, అబ్బాయి లాగా నేను మీసా తిప్పుకొని చూపెట్టాలి?
ఎస్,
సో నేను ఒక transgender, నేను ఎలా చూపెట్టుకోవాలి ఈ సమాజంలో? transgender గుడ్డలు లేపితేనే అప్పుడు నన్ను మగాడని క్వశ్చన్ చేసినప్పుడు నేను చూపెట్టుకోవడం మాత్రమే అప్పుడు గుడ్డలు లేపుతారు.
అప్పుడైనా నమ్ముతారేమో అని.
కానీ ఎలాంటి వాళ్ళని ఏదో గుడ్డలు లేపి మీద చేయాలని కాదు. కమ్యూనిటీలో మంచి ఉంటది, చెడు ఉంటది. ఇప్పుడు ఎందరో ఎందరో మగవాళ్ళలో ఎందరో రౌడీలు ఉంటారు, గూండాలు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు ఒక కమ్యూనిటీ పరంగా.
ఎస్,
అదే విధంగా వాళ్ళలో అలా ఉన్నప్పుడు మా కమ్యూనిటీలో కూడా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ దాంట్లో కమ్యూనిటీలో కొంచెం నెగిటివ్ అనేది ఎక్కువ లేట్ గా స్ప్రెడ్ అవుతుంది. మా కమ్యూనిటీలో చిన్నగా ఏదైనా నెగిటివ్ పాయింట్ వచ్చినప్పుడు అది తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. సో కమ్యూనిటీ మీద ఫోకస్ ఎక్కువ చేస్తారు.
ఓకే
సో కమ్యూనిటీ అంతా ఇంతే, కమ్యూనిటీ అంతా వీళ్ళంతా గుడ్డలు లేపుతారు, దౌర్జన్యంగా వసూలు చేస్తారు. అది ఎక్కడో ఒక కాడ జరుగుతుంది, దాన్ని టోటల్ గా కమ్యూనిటీ మీద అంతా రుద్దేయడం జరుగుతుంది.
ఓకే,
చిన్న మాట.
సో ఇది నా పేరు లాస్య.
మీ పేరేంటి? ఓకే, ఇలా చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా మీ దాంట్లో. ఇప్పుడు మీరు హయ్యర్ స్టడీస్ ఎవరు ఉన్నారు దీనిలో? తను డిగ్రీతో ఉంది, మీరు డిగ్రీ చేశారు. ఆల్మోస్ట్ డిగ్రీ చేసిన వాళ్ళే ఉన్నారు. Mining engineer, okay, super. అసలు ఎప్పుడు ఏ ఇయర్ లో చేశారు?
నాది మైనింగ్ ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ ఇప్పటికి 6 years అవుతుంది మేడం.
6 years అవుతుంది. మీ పేరు?
నా పేరు అనూష. కాలేజ్ లో వీడు చెక్కగాడు, వీడు ఆడుగుల్లోడు అని చెప్పేసి వీడు నడుస్తున్నాడు చేస్తున్నాడు అని చెప్పడం వల్ల ఇక ఎగ్జామ్స్ ఉన్నాయి, సెమ్స్ ఉన్నప్పుడు ఇక నేను వెళ్ళడం.
అప్పటికే అంటున్నారా?
అప్పుడు నేను కొంచెం దొంగతనంగా ఇంట్లో తెలియకుండా ప్రోగ్రామ్స్ కి వెళ్ళేది, కమ్యూనిటీని కలిసేది.
ఓకే
ఇప్పుడు మా పెద్దవాళ్ళు ఉన్నారు, మా అత్తయ్య గారు, మా గురువు గారు ఉన్నారు, వెళ్ళే వాళ్ళం.
ఓకే, కమ్యూనిటీ ప్రోగ్రామ్స్ కి వెళ్ళేవాళ్ళు.
మేమందరం అట్లా ఎప్పుడైనా హాలిడేస్ వచ్చినప్పుడు వెళ్ళి విగ్గులు పెట్టుకొని కొంచెం హెయిర్ ఉంటే హెయిర్ ఇట్లా పెట్టుకోవడం వల్ల కొంచెం జుట్టు ఇక్కడ పెట్టుకునేసరికి ప్రోగ్రామ్స్కి వెళ్ళడం, హైబ్రోస్ చేయించుకోవడం, చిన్నగా ఇయర్ రింగ్స్ కుట్టించుకోవడం వల్ల కాలేజీ ఫ్రెండ్స్ అంతా బాగా హేళన చేయడం వల్ల సెకండ్ ఇయర్ తోటి ఇక నేను డిస్కంటిన్యూ చేసేసిన.
ఓకే,
అయినా నాకు కాలేజ్ నుంచి కాల్స్ వచ్చేసినాయి, రారా ఈ ఒక ఇయర్ చేస్తే ఏదైనా ఉద్యోగం చేసుకొని బ్రతకొచ్చు అని చెప్పిర్రు. చాలా చదువుదామని అనుకున్నా కానీ నేను చదవలేకపోయినా, వెళ్ళలేక హేళన వల్ల
వెళ్ళలేకపోయారు. అక్కడ చేసే హేళన వల్ల మీరు వెళ్ళలేకపోయారు. తర్వాత ఏమైందంటే మీ స్టడీస్ అక్కడికే ఆగిపోయాయి.
అక్కడికే డిస్కంటిన్యూ చేసాను. డిస్కంటిన్యూ చేసినాక నేను ఇంట్లో నుంచి పారిపోవడం జరిగింది. ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయలేదు, వెళ్ళిపోయాను.
చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోయి నా జీవితం సెంటినరీ కాలనీ బేగంపేటలో కొనసాగించిన.
ఓకే,
then after తర్వాత గోదావరి ఖనిలో నా కమ్యూనిటీ అంతా డెవలప్ అయింది. డెవలప్ అయిపోయిన తర్వాత మాకు కమ్యూనిటీలో మాకంటూ ఇక్కడ పెద్దవారు ఉన్నారని చెప్పేసి గోదావరి ఖనిలో బాపూజీ నగర్లో కామేశ్వరి గారు ఉంటారు. సో తనను కలవడం జరిగింది. కలవడం జరిగేసి ఇక రిలేషన్ పెంచుకొని కమ్యూనిటీలో ఇన్వాల్వ్ అవ్వడము, ఇప్పటికీ ఇక్కడే వారి పేరు మీద ఉంటూ జీవనోపాధి కొనసాగిస్తున్నా. పేరెంట్స్ అసలు యాక్సెప్ట్ చేయలేదు.
అవునా?
4 years back నాకు కరోనా పాజిటివ్ 80% అయింది.
దగ్గడం వల్ల అన్ఫార్చునేట్లీ మా గురుగారు కామేశ్వరి గారు నాకు కాల్ చేశారు. సంథింగ్ ఏదో చిన్న మీటింగ్ ఉంది రారా అని అంటే బాగా దగ్గాను, కాఫ్ వచ్చింది. నేను రాలేను అత్తయ్య అని అన్నాను కూడా, అయినా పర్లేదు నువ్వు ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి ఇక్కడికి గోదావరిఖనికి పిలిపించారు. లక్ష్మీ ప్రసాద్ మోహన్ రావు హాస్పిటల్కి తీసుకెళ్లారు.
ఓకే.
కంప్లీట్ నేను అన్కాన్షియస్. అక్కడికి వచ్చిన తర్వాత నాకు 80% నాకు కోవిడ్ పాజిటివ్ అని చెప్పారు మేడం.
ఓకే.
ఈవెన్ అప్పుడే మా పేరెంట్కి మా గురుగారు ఫోన్ చేశారు. చేసి పప్పిగానికి ఇట్లా కోవిడ్ అటాక్ అయిందని చెప్పుడుతోటి వాడు చచ్చిపోయిండు, మా దృష్టిలో లేడు, ఏదున్నా మీరే చూసుకోండి అని అన్నారు మేడం. అన్న తర్వాత మా గురుగారు ఒకటే విషయం మాట్లాడేసి అన్నారు కదనంటే పర్లేదు చచ్చినా బ్రతికినా వాడు నా కొడుకులా నేను చూసుకుంటానని చెప్పేసి మా గురుగారు తీసుకెళ్లి మమ్మల్ని ఆన్ the spot లో నన్ను లక్ష్మీప్రసాద్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసి మా లాస్యక్క నీళ్ళ మా కమ్యూనిటీ వాళ్ళందరూ చెప్పి ఒకటే చెప్పాను మా గురువు గారికి, అత్తయ్య నేను బ్రతికుంటే మీతో కలిసి ఉంటాను, చచ్చిపోతే నన్ను గ్రాండ్ గా నా చావు చేయండి అని చెప్పినాక మా గురువు గారు నన్ను పట్టుకుని మస్తు ఏడ్చారు. ఏడ్చి స్పెషల్ గా గవర్నమెంట్ హాస్పిటల్ నా కోసం సపరేట్ క్యాబిన్ పెట్టించేసి, సపరేట్ బెడ్, ఇద్దరు స్పెషల్ నర్సులను పెట్టించేసి నా కోసం స్పెషల్ గా చెప్పించారు మేడం. దాంట్లోనే నాకు షుగర్ అటాక్ అయింది.
ఓకే.
షుగర్ అటాక్ అవడం వల్ల మా అత్తయ్య గారు కూడా తట్టుకోలేకపోయింది. ఈ ఏజ్ లో మనకి షుగర్ ఏంటి, కోవిడ్, చిన్న వయసులో ఏంటి ప్రాబ్లం ఏందని చెప్పేసి రెగ్యులర్ గా నా కమ్యూనిటీ వాళ్ళు, నా పేరెంట్స్ ఇంతవరకు నన్ను అసలు బ్రతుకున్నావా చనిపోయినా కూడా అడగలేదు.
చిన్న వయసు,
మెయిన్ పాయింట్ నా పేరెంట్స్ అయితే కాదు, మా గురువు గారు, నా కమ్యూనిటీ వాళ్ళే.
సమాజం ఏమో గానీ ఇంట్లో కుటుంబ సభ్యులే పట్టించుకునే సమయంలో మీ కమ్యూనిటీ మీకు తోడై మీకు మళ్ళీ బ్రతుకునిచ్చారు, ఒక లైఫ్ మళ్ళీ ఇచ్చారు అనేది గొప్ప విషయం.
చాలా చాలా మా గురువు గారు.
ఒక్కసారి మీకోసం మీరే ఒక్కసారి గట్టిగా చెప్పాలి.
ఎందుకనంటే పేరెంట్స్ యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా మా కమ్యూనిటీలో గోదావరి కల్లా మా గురువు అనే వాళ్ళు చాలా strong. I proudly say that మా గురువు గారు చాలా స్ట్రాంగ్.
okay.
ఎందుకంటే not only weakness, ప్రతి దాంట్లో పాజిటివ్ ని నెగిటివ్ ని రెండుటిని గ్యాదర్ చేసి మా గురువు గారు మాకు బ్యాలెన్స్ ఇచ్చారు.
తన అనుభవాలన్నీ కూడా
వారి అనుభవాలని ఎక్స్పీరియన్స్ మా కమ్యూనిటీలో ప్రతి ఒక్కరికి చేస్తారు. మాకు ఒక బ్రెయిన్ ఆఫ్ పాలిష్ అనమాట, మాకు ఒక స్ట్రెంగ్త్ స్టెబిలిటీ మా గురువు గారు. ఏ ప్రాబ్లం అయినా కూడాను నేనున్నాను రా అని అంటారు. ఈ రోజులలో పేగుబంధం కన్నా అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళే మమ్మల్ని ఈవెను మా డబ్బుకు ఆశపడే వాళ్ళు, ఆశించే వాళ్ళు మా డబ్బుకి. కానీ మా కమ్యూనిటీలో ఏ ప్రాబ్లం ఉన్నా అత్తయ్య గురువు మాకు అందరు ఫోటోలను చూసి దేవుడు అని అంటారు. మా పాయింట్ ఆఫ్ వ్యూ లో మా గురువు గారు మాకు దేవుడు. ఒక తల్లిదండ్రులు అందరూ వదిలేస్తారు కానీ వారు మాత్రం మాకు దేవుడు అక్క.
వెరీ గుడ్ అమ్మా, నిజంగా సూపర్ అసలు.
ఇప్పుడు అసలు నా జీవితంలో ఇంకా ఈ అమ్మాయికి వచ్చిన సందర్భము ఏ ట్రాన్స్ మహిళకి రావద్దని నేను భగవంతుని ప్రతిరోజు కోరుకుంటున్నా.
ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానివ్వండి, లేదంటే గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఎలాంటి సపోర్ట్ దొరుకుతుంది మీకు?
ఒకప్పుడు మేము 11 గంటలకు 10:30కు రోడ్డు మీద ఉంటేనే నడువురా నడువురా అనేది. ఇప్పుడు మేము 2 గంటలకు కనబడ్డ నమస్తే అంట, నమస్తే అమ్మ తొందరగా ఇంటికి వెళ్ళండి, ఇంతకు మించి వేరే వాయిసే వినబడదు మాకు.
ఓకే.
నిజంగా చెప్తున్నా, ఫ్రెండ్లీ పోలీసింగ్ అయింది, చాలా ఫ్రెండ్లీ పోలీసింగ్.
ఫ్రెండ్లీ పోలీసింగ్ అయిపోయిందా? ఓకే. ఇప్పుడు గతంలో ఒక సందర్భాన్ని చూసాము, అంతకుముందు పోలీస్ స్టేషన్ లో వేసి ట్రాన్స్జెండర్లు అందరినీ కూడా బట్టలిపి కొట్టిన సందర్భాన్ని చూసినాం. అసలు ఎందుకు ఆ సిచ్యువేషన్ ఎందుకు అట్లా జరిగింది?
మా దగ్గర అలాంటిది ఏం రాలేదండి,
ఇక్కడైతే జరగవు అలాంటివి.
ఇంతవరకు అలాంటి
సో ట్విన్ సిటీస్ లో మాత్రం ఇలాంటివి జరుగుతాయి.
జరుగుతాయి.
సో వాళ్ళు ట్రాన్స్జెండర్స్ కాదు అని అనుకోవచ్చు కదా, అంటే వాళ్ళు కావాలని తయారైన వాళ్ళే అయి ఉంటారా అట్లాంటి వాళ్ళంతా కూడా?
ఫేక్ ఇజ్రాయల్ కొంతమంది అలాంటి.
ఫేక్ వాళ్ళు. యాక్చువల్ గా మీ అందరి మధ్యలో కూర్చొని మీ అందరితో మాట్లాడుతుంటుంటే తెలిసిపోతుంది ఎవరు కూడా కావాలని ఇప్పుడు ఉన్న వీళ్ళంతా కూడా transgender గా వాళ్ళు చేంజ్ అయ్యారు, ట్రాన్స్ గా మారారు, ఒక అబ్బాయి నుంచి అమ్మాయిగా మారిపోయారు అంటే ఖచ్చితంగా అంతా కూడా హార్మోనింగ్ ఇన్బ్యాలెన్సింగ్ అనేది వాళ్ళ వాళ్ళలో తెలిసి తప్పని సరే పరిస్థితిలో వీళ్ళందరూ చేసే అవహేళనలు అవమానాలు తట్టుకోలేకనే మళ్ళీ ఆడపిల్లగా తయారైపోయినటువంటి జెన్యున్ సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఆ బాధ అంతా కూడా వర్ణనాతీతం, అది వాళ్ళకే తెలుస్తుంది, అనుభవిస్తున్నటువంటి వాళ్ళకే తెలుస్తుంది. కానీ బయట సమాజం ఏమంటుంది ఇప్పుడు, ఏ వాళ్ళు వట్టి వాళ్ళే, అబ్బాయే గానీ అమ్మాయిలాగా డబ్బుల కోసం అట్లా శారీ కట్టుకుని అట్లా చేస్తున్నారు అంటారు. కానీ అది రాంగ్, చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళు ఏ సందర్భంలో వాళ్ళు అట్లా మారారు అనేది ఇక్కడ జెన్యున్ గా తెలుస్తుంది. ఇక్కడ లాస్య గారు మీ అనుభవాన్ని చెప్పండి.
నా పేరు లాస్య అండి. నేను డిగ్రీ వరకు డిగ్రీ డిస్కంటిన్యూ చేశాను.
ఓకే.
అప్పుడు ఇంకా కాలేజ్ లో ఇంకా కామెంట్ చేయడం మొదలు పెట్టారు. నన్ను నడవడము, నేను రెడీ అవ్వడం చూసి అది కూడా వీడు తేడాగాడు, వీడు గే చెక్క ఇలాంటి కామెంట్స్ చేసేవారు. అంటే నా ముందు డైరెక్ట్ అనబోయేవారు, నేను వెళ్తుంటే నా వెనకాల సంబోధించేవారు. చాలా బాధ అనిపించేది. కానీ ఏంటంటే నాకు ఆ టైంలో నా కమ్యూనిటీ అనేది నాకు ఇంటర్లో పరిచయం అయ్యారు. నేను ఒక్కదాన్నే ఇలా ఉంటేనా, నేను అమ్మాయి పోలికలతో ఇలా ఒక్కదాన్నే ఉండేనా అని చాలా బాధపడేదాన్ని. మా కమ్యూనిటీ అందరితో కలిసిపోయి డైలీ డైలీ అసలు నన్ను ఇంట్లో అర్థం చేసుకోలేదు. ఇంకా నువ్వు ఇట్లా కమ్యూనిటీతో తిరుగుతున్నావని తెలిసాక వాళ్ళు నన్ను ఇంట్లో బంధించేశారు, ఇంకా బయటికి వెళ్ళనివ్వలేదు.
ఓకే.
ఎలాగలాగా నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయి ఎక్కడో రూమ్ లో తలదాల్చుకొని అసలు తిండి లేని రోజులు గడిపాను నేను. ఇప్పుడు నా ఫ్యామిలీ నన్ను యాక్సెప్ట్ చేసింది. ఇప్పుడు నా అమ్మ నాన్నతో ఉంటున్నాను. ఇప్పుడు వాళ్ళు కూడా అర్థం చేసుకొని నువ్వు అమ్మాయివైనా అబ్బాయివైనా నువ్వు మాతోటే ఉండాలి అని అసలు చూసుకుంటున్నారు.
ఇచ్చేప్పుడు కూడా మంచిగా
ప్రభుత్వాన్ని ఒకటే కోరుకునేది అంటే మా trans community, Godavarikhani trans community తరపున మాకు ఉండడానికి కనీస వసతి లేదు. మా ట్రాన్స్జెండర్స్ కి మాకు ఉండడానికి చిన్న చోటు ఇల్లు ఇప్పిస్తే చాలని, మేము బతకడానికి నెల నెల పింఛన్ ఇప్పించాలని మేము ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మా ట్రాన్స్ కమ్యూనిటీ అందరి తరపున వేడుకుంటున్నాం.
ఓకే. ఇప్పుడు మొన్న ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇచ్చారు కదా, దాంట్లో మీకు కూడా బాగా కల్పించారు కదా మహిళలతో పాటు, దాన్ని ఏ విధంగా
చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
కష్టమైన సుఖమైన ఇంకా వీళ్ళే, నాకు ఇంకా వేరే వాళ్ళు ఎవ్వరు లేరు.
మీరే ఇండివిజువల్ గా ఉంటున్నారు.
ఇబ్బందులు ఫేస్ చేసినాం. అసలు రూమ్ మేము ఎక్కడ అడిగినా కానీ మాకు అసలు రూమ్ రెంట్ లేదు. ఒకవేళ అది 5000 రెంట్ అయినా కూడా మమ్మల్ని చూసి 10,000 అంటారు వాళ్ళు.
ఆడవాళ్ళలో మగవాళ్ళలో మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉన్నట్టుగానే మీ కమ్యూనిటీలో కూడా అలాగే ఉంటారు కదా.
చేస్తారని చెప్పి మా కమ్యూనిటీలో కూడా ఉన్నారు మేడం, అట్లే ఉన్నారు. కాకపోతే మాకు వీళ్ళకి ఇస్తే ఇట్లా అంత చిల్లర చిల్లర చేసేస్తారు, అంత ఇట్లా గలీజ్ చేస్తారు, అట్లా ఇట్లా అని చెప్పేసి అదే సిచ్యువేషన్ లో ఇప్పటికి కూడా ఈ సమాజం అదే దృష్టిలో అదే ఆలోచనలు ఉంది. కానీ మేడం అలాంటి అయితే మా ఇంతవరకు మా గోదావరి కమ్యూనిటీలో మేడం అలాంటి సిచ్యువేషన్ మాకు రాలేదు.
అది జరగదు.
మేము ఇట్లా గుడ్డలు ఇప్పడము కానీ, ఇట్లా తాళతప్పలు కొట్టడము కానీ, మేము ఇట్లా మిస్బిహేవియర్ చేస్తాం, వాళ్ళు మమ్మల్ని మిస్బిహేవియర్, అలాంటి ఆ సమయం మాత్రం ఇంతవరకు అయితే రాలేదు మేడం.
బోనం ఎత్తుకొని ఆడుతుంటారా?
ఆ బోనం ఎత్తుకుంటాం, బోనాలు ఎత్తుకొని ఆడతాం మేము. ఆ టైంలో అమ్మవారు వస్తుంది.
ఈసారి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయండి మీ బోనాలకు.
చేస్తాం ఖచ్చితంగా, తప్పకుండా మేడం.
కంపల్సరీ బోనాలకి ఇన్వైట్ చేస్తాం. అప్పుడు వచ్చేది ఆషాఢం, శ్రావణం, మళ్ళీ ఉగాది ముందు పోచమ్మ బోనాలు ఉంటాయి.
ఇక్కడైనా గోదావరిఖనిలోనైనా?
ఇక్కడ గోదావరిఖనిలో.
గోదావరి చేస్తాము,
మరి మీలో పెళ్లిళ్ళు ఎట్లా, మ్యారేజ్ ఎట్లా, మీ లైఫ్?
ఇప్పుడు శ్రీరామనవమికి తలంబ్రాలు జరుగుతాయి. అలాంటి ఆ టైంలో మేము అందరం వేములవాడకి వెళ్ళి అక్కడ శివ కళ్యాణం చేసుకొని తలంబ్రాలు పోసుకొని
శివ కళ్యాణం చేస్తాం.
శివరాత్రి అప్పుడు
శివరాత్రికి వెళ్తాం. శివరాత్రికి మళ్ళీ శ్రీరామనవమికి తలంబ్రాలు జరిగితే అదే టైంలో మా గురువు గారు మా ఎంబటి వస్తే మాకు పసుపు తాడు మా మెడలో కడతారు.
శ్రీరామనవమికి శివరాత్రికి. ఓకే,
తలంబ్రాలు పోసి జీలకర్ర మా గురువు గారు కడతారు.
ఎవరు గురువు గారే కడతారా? తలంబ్రాలు ఎవరు పోస్తారు?
గురువు గారు
మా గురువు వస్తుంది, ఆ జీలకర్ర బెల్లం పెట్టేసి తలంబ్రాలు పోసి మేము మా గురువు ఆశీర్వాదం తీసుకుంటాం.
అందరికి.
ఇక మా గురువే మాకు భర్త అన్నట్టు.
ఇంకా ఇది కూడా అంటారు కదా బయట జనరల్ గా ట్రాన్స్ గా మారిన తర్వాత పూజ అనేది ఉంటుంది.
మాత పూజ చేసుకుంటాం.
ఆ మాత పూజ ఉంటుంది మేడం.
మురిగి మాత ఉంటది మాకు. ఆ మాతకి పూజ అంటే 41 ఆ సర్జరీ చేసిన తర్వాత 41 డేస్ వాళ్ళు ఒక రూమ్ లోనే ఉండాలి, బయటికి వెళ్ళొద్దు.
ఓకే,
మళ్ళీ అబ్బాయిలను చూడొద్దు, ఈమని అబ్బాయిలు చూడొద్దు. అట్లా చూడకుండా 41 డేస్ ఇంట్లోనే ఉంచి ఆ టైంలో గాజులు కానీ రింగ్స్, కమ్మలు, నోస్ ఇది ఇవేం ఉంచరు.
హౌస్ అరెస్ట్ లాగే ఇంకా లోపలే ఉండాలి ఆల్మోస్ట్.
సర్జరీ అంటే మేడం ఒక ప్రాణంతో చెలగాటం ఆడినట్టు,
అవును, అదే
ప్రాణం
ఒక ప్రాణం పోయి ప్రాణం
అడుగుతున్నా నేను.
పోయి ప్రాణం వచ్చినట్టు
వచ్చినట్టు.
ఖర్చు వచ్చింది, ఎంత ఖర్చు పెట్టారు అప్పుడు?
అప్పుడు నాకు 2 lakhs దాకా అయినాయి మేడం.
2 lakhs వరకు అయింది. ఇంకా పెరిగినాయా తగ్గినాయా ఇప్పుడు?
2 lakhs పెరిగినాయి మేడం.
పెరిగినాయి. కమ్యూనిటీ పెరుగుతుంది, సర్జరీకి కమ్యూనిటీ
వాళ్ళు చేపించుకున్నప్పుడు జస్ట్ 18,000 అంట, ఇప్పుడు లాక్స్ లో.
ఇప్పుడు 2 lakhs madam అది.
పెరుగుతా
జనరల్ గా వయసుకు వచ్చిన ఆడపిల్లల్లో గానీ మగ పిల్లల్లో గానీ కొన్ని కోరికలు అనేటివి ఉంటాయి physically.
అవును.
What about you all? మీకు ఆ సందర్భంలో ఎలా అసలు?
ప్రతి మనిషి జీవితంలో మీరు అన్నట్టుగా ఒక స్టేజ్ కౌమార దశకు వచ్చాక మనిషికి సెక్స్ అనేది చాలా మనిషి లైఫ్ పార్ట్ ఆఫ్ లైఫ్.
ఎస్ చెప్పండి.
అది ఈమె అసలు అమ్మాయి కంటే చాలా అందంగా ఉంది, ఈ అమ్మాయితో ఒక రాత్రి గడిపితే చాలు అని అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకొక కొందరు ఈ అమ్మాయితో కాసేపు కూర్చొని మాట్లాడితే బాగుండు అనేవాళ్ళు. మాకు చిన్నప్పటి నుంచి అమ్మ, నాన్న, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి ప్రేమలు ఇలాంటివి దొరకవు. అలాంటి ప్రేమ అనేది ఒక transgender లైఫ్ లో ఒక అబ్బాయి వచ్చి ప్రేమను చూపించాడు. అసలు నువ్వే సర్వస్వం. ఇంకా ఒక అమ్మాయిని తన జీవితంలోకి ఎలా తీసుకెళ్తే వాళ్ళ ఫ్యామిలీ ముందు నిలబెడతాడో ఆ విధంగా నన్ను తీసుకెళ్లి వాళ్ళ ఫ్యామిలీ ముందు నిలబెట్టినప్పుడు మాత్రం నేను అబ్బాయిని ప్రేమను యాక్సెప్ట్ చేసి నేను
ఎగ్జాక్ట్లీ. తను కేవలం లవ్ చేసి ఎక్కడో ఒక మూలన ఉంచి చూడడం కాకుండా ఫ్యామిలీలో ఇన్వాల్వ్ చేసినప్పుడు that is true love.
నాలుగు గోడల మధ్య మాత్రం ఒప్పుకోను. నేను ఆ అబ్బాయి లవ్ ని యాక్సెప్ట్ చేస్తాను.
Yes, exactly, super. అసలు జనరల్ గా వయసుకు వచ్చినప్పుడు మీలో కూడా ఫీలింగ్స్ ఉంటాయా?
ఉంటాయి, ప్రతి ఒక్కరిలో ఫీలింగ్ ఉంటాయి. తన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల, చుట్టూ ఉన్న సమాజం వల్ల నాలుగు గోడల మధ్య సతమతం అయిపోతున్నారు. కొందరు కమ్యూనిటీ ఎవరికి చెప్పుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటారు.
మళ్ళా
ఎలా అంటే మరి మీకు పిల్లలు పుట్టే అది ఉంటుందా?
లేదండి, పిల్లలు పుట్టే అవకాశం ఒకటి లేదు. మేము కూడా ఎక్కడైనా అనాథాశ్రమంకి వెళ్ళి బాబుని తెచ్చి పెంచుకోవడం కానీ, అదైనా ఎప్పుడు అంటే మా ఫైనాన్షియల్ గా మేము లైఫ్ లో డెవలప్మెంట్ అయినాక ఒక అనాథ ఆశ్రమం నుంచి ఒక అబ్బాయిని కానీ అమ్మాయిని తీసుకొని వచ్చి వాళ్ళ మంచి చెడులు చూసుకొని వాళ్ళని చదివించి వాళ్ళకి మంచి చెడు అంతా మేము చూసుకోవడానికి ముందుకు వస్తాం.
సూపర్. అసలు చాలా మీ యొక్క మంచి మంచి అనుభవాలను అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు ఈరోజు. చాలా డౌట్స్ కూడా సమాజానికి ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులకు ఉన్నటువంటి డౌట్స్ కూడా, మీ పెళ్లిళ్ళ విషయం కానీ, పిల్లల విషయం కానీ, లవ్ ఇష్యూస్ కానివ్వండి, మీ అనుభవాలు కానివ్వండి, కుటుంబ సభ్యులతో సమాజంతో ఎదుర్కొనే అన్ని సవాళ్ళను కూడా అన్ని మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా హ్యాపీ. అండ్ ఇదండి ఇవాల్టి కంటెంట్. మనకి
పడుతున్న కష్టాలు, చీదరింపులు, అవమానాలు, మేము రోడ్డు మీదకి వెళ్ళి భిక్షాటన చేస్తున్నప్పుడు సమాజంలో మమ్మల్ని చూసే అపహేళన, మా భిక్షాటన చూసి చూసి నవ్వేవాళ్ళు, మేము నడుచుకుంటూ వెళ్తే మా వెనకాల కామెంట్ చేసేవాళ్ళు. ఇలాంటి ఇన్ని అవమానాలకి మా ఫ్యామిలీ యాక్సెప్టెన్సెస్ లేక, మాకు ఉండడానికి కనీస వసతి లేక, ఇన్ని రకాలుగా మేము ఫైనాన్షియల్ గా డెవలప్మెంట్ లేక మేము ఇన్ని అవమానాలు ఎదుర్కొంటున్నాం. ఇది వరకు సమాజంలో మేము ఇన్ని బాధలు పడుతున్నామని ఎవరికీ తెలియదు. ఇంతవరకు కూడా సమాజంలో మేము ఈ ట్రాన్స్ కమ్యూనిటీ ఇన్ని బాధలు పడుతున్నాం. ఈ రోజు మా కష్టాలను గుర్తించి వీళ్ళు అంటూ కమ్యూనిటీ ఉన్నారు, వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటది, వీళ్ళ జీవిత వృత్తి ఎలా ఉంటది, వీళ్ళ ఫైనాన్షియల్ గా ఎలా ఉంటారు, వీళ్ళ డైలీ యాక్టివిటీ ఏంటి, ఇవన్నీ వీళ్ళ కష్టాలు సుఖాలు, వీళ్ళ కష్టాలు ఎలా ఉంటాయి పాపం అని తెలుసుకొని ఈ రోజు Village Tv వాళ్ళు మమ్మల్ని ఆ సమాజానికి చూపించడానికి Village Tv వాళ్ళు వచ్చి మమ్మల్ని సమాజంలో వీళ్ళంటూ ఉన్నారు, వీళ్ళకు కష్టాలు ఉంటాయి, వీళ్ళని అర్థం చేసుకోండి, సమాజంలో వీళ్ళని గుర్తించండి అని మా లైఫ్ స్టైల్ ని మీ ముందుకు తీసుకొచ్చిన Village Tv వాళ్ళకి చాలా చాలా thank you అండి. ఇకనైనా సమాజంలో మమ్మల్ని గుర్తించి మాకు ఉండడానికి కనీస వసతి అందించాలని మేము కోరుకుంటూ ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you so much. Thank you sister.
Thank you so much. ఇదండి వీళ్ళు మనందరికంటే గొప్ప మనసు గల వాళ్ళు అని చెప్పి, మనకంటే ధనవంతులు మానసికంగా అని చెప్పి, మనకంటే ఎక్కువ మనిషి లోపల నెగిటివ్స్ పాజిటివ్స్ ఎలాంటి అయితే ఉంటాయో అంత పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు వీళ్ళు అని చెప్పొచ్చు. కాబట్టి ఎవరు కూడా చిన్నతనం చూడకండి, దయచేసి అందరినీ ఆహ్వానించాలి. చిన్న పెద్ద, తక్కువ కులం ఎక్కువ కులం, ఆడ మగ, transgender ఇలాంటి తేడాలు లేకుండా అందరం ఈక్వల్ గా సమాజంలో బతకాలని మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you so much.